Hello friends, welcome to CVK Railways. Central railway Solapur నుంచి అనకాపల్లికి వయా రాయచూరు, గుంతకల్లు, అనంతపూర్, ధర్మవరం, పాకాల, తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ మీదుగా ప్రత్యేక రైలును అయితే నడుపుతుంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 01477 Solapur Anakapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి శుక్రవారం సోలాపూర్లో ఉదయం 9:30 ఉంటుంది. అనకాపల్లికి వచ్చేసి మరుసటి రోజు శనివారం మధ్యాహ్నం 1 గంటకైతే చేరుకుంటుంది. తిరిగి అనకాపల్లిలో ప్రతి శనివారం సాయంత్రం 5:35 బయలుదేరుతుంది. సోలాపూర్కి వచ్చేసి ఆదివారం రాత్రి 11:50 చేరుకుంటుంది. ఈ ట్రైన్ మనకి అక్టోబర్ 24వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు సోలాపూర్ నుంచి అనకాపల్లి వెళ్ళేటప్పుడు అయితే ఉంటుంది. అలాగే అక్టోబర్ 25వ తేదీ నుంచి నవంబర్ 29వ తేదీ వరకు అనకాపల్లి నుంచి సోలాపూర్ వెళ్ళేటప్పుడు అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ ట్రైన్ యొక్క స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి అకల్కోట్ రోడ్, దుదాని, గంగాపూర్, కలబుర్గి, వాడి, యాదగిరి, కృష్ణా, రాయచూరు, మంత్రాలయం రోడ్, ఆదోని, గుంతకల్, అనంతపూర్, ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల, తిరుపతి, రేణిగుంట, శ్రీకాళహస్తి, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, యలమంచిలి రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. సో మొదట్లో మనకి సేమ్ ఇదే విధంగానే మనకి సోలాపూర్ నుంచి అనకాపల్లికి స్పెషల్ ట్రైన్ అయితే రన్ చేశారు. అది వచ్చేసి మనకి ఏసీ స్పెషల్. అలాగే సోలాపూర్ నుంచి తిరుపతికి కూడా మనకి మరో స్పెషల్ ట్రైన్ అయితే రన్ చేసినారు. అది వచ్చేసి మనకి సోలాపూర్ నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు ధర్మవరం పాకాల మీదుగా వెళ్ళేది. తిరుపతి నుంచి సోలాపూర్ వెళ్ళేటప్పుడు మాత్రము రేణిగుంట, కడప, గుంతకల్ మీదుగా అయితే వెళ్ళేదన్నమాట. సో అలాంటి కన్ఫ్యూజన్గా వేరే రూట్లలో అయితే ఈ ట్రైన్ తిరగదు. మనకి నేను చెప్పాను కదా, సేమ్ డైరెక్షన్లోనే అప్ డౌన్ టూ డైరెక్షన్స్లో సేమ్ రూట్లోనే తిరుగుతుంది అనమాట. సో టోటల్ 6 ట్రిప్స్ ఉంటాయన్నమాట 2 డైరెక్షన్స్లో. సో ఈ ట్రైన్ సద్వినియోగం చేసుకుంటారైతే నేను అనుకుంటున్నాను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.